ఆంధ్రప్రదేశ్లో ప్రముఖ దినపత్రిక ఈ నెల పదకొండవ తేదీ బ్యానర్ ఐటెంతో MLAల యొక్క అవినీతి కార్యకలాపాలని ప్రజల ముందు ఉంచింది. సంవత్సరం క్రితం ఎమ్మెల్యేలుగా గెలిచిన అధికార పార్టీ నేతలు గెలిచిన వెంటనే పోలీసులు, ఎస్ఐ, సిఐ, ఎంఆర్ఓలు, ఎండిఓలు ఇలాంటి పోస్టింగ్స్లో లిఖితపూర్వకంగా లెటర్లు ఇవ్వటం ద్వారా లక్షలాది రూపాయలు అవినీతి చేశారు. వారు డబ్బులు ఇచ్చిన వారికే ఎస్ఐలుగా, సిఐలుగా, ఎంఆర్ఓలుగా, ఎండిఓలుగా అవకాశం కల్పిస్తూ వారి దగ్గర నుంచి లక్షలాది రూపాయలు తీసుకోవటం జరిగింది. ఇది ప్ర ప్రథమంగా ప్రారంభించిన అవినీతి. ఒకసారి అంత డబ్బు ఇచ్చి వచ్చిన ఎంఆర్ఓలు, ఎండిఓలు, ఎస్ఐలు, సిఐలు ప్రజలకి ఎలాంటి మేలు చేస్తారు? పోలీస్ స్టేషన్లో ఫ్రెండ్లీ పోలీసులుగా ఉండాల్సిన వాళ్ళు దానికి భిన్నంగా బలప్రయోగాలతో, థర్డ్ డిగ్రీలతో వ్యవహరిస్తున్న పరిస్థితి. ఒక ఎఫ్ఐఆర్ బుక్ చేయాలంటేనే వేలాది రూపాయలు అడుగుతున్న స్థితి చూస్తూ ఉన్నాం. దీనికి కారణం ఎమ్మెల్యేల యొక్క అవినీతి. అనంతరం ఎమ్మెల్యేలు భూదందాలు చేయటం, కబ్జాలు చేయటం, రేషన్ బియ్యాన్ని అక్రమ రవాణా ద్వారా సంపాదించడం, ప్రతి మండలానికి ఒక ఏజెంట్ని ఏర్పాటు చేసుకొని వారి ద్వారా పేదలకి దక్కాల్సిన రేషన్ బియ్యాన్ని తక్కువ రేటుకు కొనుక్కొని ఎక్కువ రేటుకి అమ్మి ఆ ఫలితాన్ని పొందటం, ఎక్కడైనా లేఅవుట్ వేస్తున్నా, ఎక్కడ నిర్మాణాలు జరుగుతున్నా అందులో వాటా తీసుకోవటం, మద్యం షాపుల్లో వాటాలు తీసుకోవటం, ఇసుక రవాణాలో వాటాలు తీసుకోవటం, మైనింగ్లో వాటాలు తీసుకోవటం, ఇట్లా విభిన్న రూపాల్లో డబ్బు సంపాదనే ధ్యేయంగా అధికార పార్టీ ఎమ్మెల్యేలు కొనసాగుతున్న పరిస్థితి. మేము ఎన్నికల్లో నలభై కోట్లు, యాభై కోట్లు, అరవై కోట్లు ఖర్చు పెట్టాం, ఈ డబ్బు ఎలా సంపాదించాలి అనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నారు. కానీ ఎన్నికల్లో నిలబడేటప్పుడు మాత్రం మా దగ్గర ఐదు వందల కోట్లు వస్తుంది, వెయ్యి కోట్లు వస్తుంది, మేము పెట్టగలం, మాకు ఆ శక్తి ఉందని చెప్పని టికెట్ తీసుకోవటం. ఆ టికెట్ తీసుకునేటప్పుడు కూడా ఆయా పార్టీలకి పది కోట్లు, ఇరవై కోట్లు విరాళంగా ఇవ్వటం, ఆ అధినేతలకు ఇవ్వటం, ఆ తర్వాత ఎన్నికల్లో డబ్బు ఖర్చు పెట్టడం, ఓటుకి రెండు వేల రూపాయల నుంచి ఐదు వేల రూపాయల దాకా ఇవ్వటం, ఇట్లా విపరీతంగా ఎన్నికల వ్యయాన్ని పెంచారు. ఆ డబ్బు రాబట్టుకోవడానికి అన్ని మార్గాల్ని ఈరోజు చూస్తూ ఉన్నారు. ఇదో ఒకవైపున ఎమ్మెల్యేలు ఈ పని చేస్తుంటే పార్టీలో అధినేతలు, ముఖ్యమైన అగ్రస్థానంలో ఉన్న నేతలు భూముల కేటాయింపుల ద్వారా కానీ, అమరావతిలో టెండర్లలో ఎస్టిమేషన్స్ విపరీతంగా పెంచి వాస్తవ ధర కన్నా రెట్టింపు ధరకి టెండర్లు దక్కేట్టు చూసి కాంట్రాక్టర్ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవటం, లేదా పెద్ద పెద్ద సోలార్ విద్యుత్తును అందించడానికి వేలాది ఎకరాలు కేటాయించి అందులో తీసుకోవటం. గతంలో తప్పులు చేసిన ముఖ్యంగా సిద్ధి సాయి ఎలక్ట్రికల్స్, అదానీ గ్రూప్ విద్యుత్ పేరుతో చేసిన వేలాది కోట్ల రూపాయల తప్పుల్ని ఒప్పులుగా మార్చి మళ్ళీ వారినే కొనసాగించటం, ఇట్లా విభిన్న రూపాల్లో అగ్రనేతలు అవినీతి పాలవుతుంటే వారి నేతృత్వంలో పనిచేస్తున్న కింది స్థాయిలో ఉన్న ఎమ్మెల్యేలు వారి స్థాయిలో వారు కూడా అవినీతి చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని, విద్వేష రాజకీయాలు చేశారని, అప్పుల పాలు చేశారని రాష్ట్రాన్ని ప్రజలు ఆ పార్టీని తిరస్కరించి పదకొండు స్థానాలు మాత్రమే అందిస్తే, ఈరోజు అధికార పార్టీ కూటమి వైకాపా కన్నా మరింత దారుణంగా పరిపాలిస్తున్న పరిస్థితిని చూస్తున్నాం. స్థానిక ఎమ్మెల్యేలు అయితే నిద్ర లేచిన కాడ నుంచి నిద్రపోయేదాకా ఎక్కడెక్కడ అవకాశాలు ఉంటాయి, ఎక్కడ డబ్బు రాబట్టుకోవాలి అని కృషి చేస్తూ ఉన్నారు. ఎమ్మెల్యే రాజ్యగా మారిపోయింది. గ్రామాల్లో చిన్న మంచి కార్యక్రమం చేయాలన్నా ఎమ్మెల్యే అనుమతి తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. నియోజకవర్గంలో కేంద్రీకృత పరిపాలన జరుగుతూ ఉంది. ఈ సంవత్సర కాలంలో ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి ఆశించిన మేరకు జరగటం లేదు, సంక్షేమ పథకాలు ఆశించిన మేరకు జరగటం లేదు. ఇవి కాకుండా విద్వేష రాజకీయాలు పెరుగుతూ ఉన్నాయి. ప్రజల్ని కులాల వారీగా విభజించి పరిపాలిస్తున్న పరిస్థితి. ఈ పరిస్థితి మారాలి. ముఖ్యంగా అవినీతి లేని సమాజాన్ని సృష్టించుకోవాలి. ఆ వైపు కూటమి నేతలు, అగ్రనేతలు ఆలోచిస్తారని, కృషి చేస్తారని Jana chaitanya vedika ఆశిస్తుంది.